Praise the Lord. మన ప్రభును రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా? దేవుడు ఈ దినమంతయు తన మహాకృప చేత మేము అందరినీ దీవించునుగాక. హల్లెలూయా. ఈ దినము వాక్యంలో నడిపింపబడదామా? ఈ దినాన్న ప్రభు మన జీవితంలో అనుగ్రహిస్తున్న చక్కని వాగ్దానాన్ని ధ్యానిద్దాం. ఈ దినము వాక్య భాగము కొరకే తీసుకోబడిన వచనము నిన్న దినాన్న చూచిన వచనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఉన్న మాటలో మొదటి భాగాన్ని మనం చూస్తున్నాం. ఈ దినమున రెండవ భాగం మనం చూద్దాం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. హల్లెలూయా. ఈ వాక్యము మన అందరి జీవితంలో దేవుడు ఆశీర్వాదకరంగా చేయనుగాక. నిన్న దినాన్ని మనం చూస్తున్నాం, దేనిని గూర్చి చింతపడకుడి. చింతపడుట వలన మనము బాధపడు వారిగానే ఉంటాము, కానీ దాని వలన మనకు లాభం లేదనే సంగతి నిన్న దినాన్ని మనం నేర్చుకుని ఉన్నాం. చింత అనే వ్యాధికి నివారణ ఏముంది? చింత నుండి మనం ఎలా విడుదల పొందగలము అంటే దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది. రెండో భాగంలో మనం చూస్తూ ఉన్నాం కదా, ఏంటంట? ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి. హల్లెలూయా. ఈ దినమున నీవు నేను వాక్యము ద్వారా మన యొక్క చింతలకి నివారణ పరిష్కారం ఏముందంటే ప్రార్థన అని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రతి పరిస్థితిలో నుండి, అంటే మనకున్న ఆందోళనల నుండి, సమస్యల నుండి, ఇబ్బందుల్లో నుండి, ఇరుకుల్లో నుండి మనం విడుదల పొందాలంటే ప్రార్థన అనే ఆయుధం కలిగిన వారుగా ఉండాలి. That is prayer. ప్రార్థన కలిగిన వారుగా ఉంటే మనం చింతల నుండి, ఆందోళన నుండి, ఈ యొక్క జీవితంలో మనకు ఏర్పడుతున్న ప్రతి సమస్యలో నుండి విడుదల పొందుకోగలమని వాక్యము ద్వారా మనం చూడగలుగుచున్నాం. ప్రార్థన మనలో ఉన్న ఆందోళనల నుండి, చింతల నుండి విముక్తి కలుగు చేస్తుంది. ప్రార్థన మన ప్రభుపై మనకున్న విశ్వాసాన్ని వ్యక్తపరచడానికి ఒక మార్గము. ప్రార్థనలో మన అవసరాలను, కష్టాలను ప్రభుకి తెలియజేస్తాము. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభిస్తామో మన గురించి ఆయన చింతిస్తాడు. ప్రార్థించే వ్యక్తి దేవునిలా ఎవరు ప్రేమించరని, దేవుడిలా ఎవరు చూసుకోరని అంగీకరిస్తాడు. మనం ఎప్పుడైతే దేవునితో ప్రార్థన ద్వారా మాట్లాడడం ప్రారంభిస్తామో సహజంగానే మన చింతలన్నీ తొలగిపోతాయి. దేవుని ప్రజలుగా మనమైతే మన యొక్క అవసరాలలో లేదా కష్టాల్లో ప్రార్థిస్తాము. కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తుంది కదా, ప్రతి విషయములో ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి అని చెప్పబడుతుంది. మనకున్న అవసరాలు బట్టి లేదా మనకున్న కష్టములోనే ప్రార్థన చేస్తాం, కానీ ప్రతి సమయంలో ప్రార్థించేవారుగా లేదా ప్రతి విషయమును బట్టి ప్రార్థించేవారుగా మనం లేకపోతున్నాం. అయితే ప్రభు ఈ దినమున మనతో మాట్లాడుచున్నాడు. మనకున్న కష్టమును బట్టో శ్రమను బట్టి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తాము, కానీ దేవుని యొద్దకి తేబడుతున్న ప్రార్థనలు అవి చిన్నవైనా కావచ్చు, పెద్దవైనా కావచ్చు, వాటికి దేవాతి దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చేవాడుగా ఉంటాడు. ఓ చిన్న సమస్య అయితే మనమే సాల్వ్ చేసుకుంటాం అనుకున్న వారు ఉండిపోతాం. ఎప్పుడైతే మన జీవితంలో కఠినమైన లేదా పెద్ద సమస్యలు కలిగినప్పుడే దేవుని సన్నిధిలో ప్రార్థించేవారు ఉంటాము, కానీ ప్రతి విషయంలో కూడా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలని ప్రభు చెప్పుచున్నాడు. అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, దేవుని సన్నిధికి వాటిని తీసుకొచ్చి మనం ప్రార్థించినప్పుడు మనము వాటిలో నుండి విడుదల పొందుకోగలము. ప్రభు యొక్క వాక్యము ద్వారా మనం ఏం నేర్చుకుంటాం తెలుసా? ఈ యొక్క అనంతమైన విశ్వాన్ని కలుగు చేసిన దేవాతి దేవుడు చిన్న పిచ్చుకను కూడా సంరక్షిస్తూ ఉన్నాడని చెప్పబడుతుంది. దేవుడు ఈ యొక్క అనంత విశ్వాన్ని కలుగు చేశాడు. ఈ అనంత విశ్వంలో ఉన్న చిన్నదిగా అనిపించబడుతూ ఉన్న పిచ్చుకు సైతమును కూడా దేవాతి దేవుడు పోషిస్తున్నాడంటే, సంరక్షిస్తున్నాడంటే నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సమస్య ఏదైనా కావచ్చు, అది నీ అది పెద్దదై కావచ్చు, చిన్నదైనా కావచ్చు. అయితే నీ సమస్యకి పరిష్కారం, నీ సమస్యల నుండి నిన్ను విముక్తి కలిగించేవాడు దేవాతి దేవుడు మాత్రమే. హల్లెలూయా. అయితే ఈ సమయంలో ఇక్కడ ఉపయోగించబడుతున్న పదాలలో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా అని చెప్పబడుతూ ఉంది. ప్రార్థన అనే పదము దేవుని యొద్ద వినయముగా భక్తితో దేవునిని సహాయం కోరుకోవటం. మరి విజ్ఞాపన అంటే అర్థమేంటో తెలుసా? ఒక ప్రత్యేకమైన అవసరం బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించుట. అలాగే ఇంకేం చెప్పబడుతుంది? కృతజ్ఞతాపూర్వకముగా. ఓ మన ప్రార్థన ఎలాగుండాలంటే కృతజ్ఞతాపూర్వకముగా ఉండాలి. దేవుని యందు ఆనందిస్తూ, దేవుని యందు సంతోషించుచు, దేవుడు మన జీవితంలో ఆయన చేస్తున్న కార్యములు బట్టి నమ్మకంగా దేవుని సన్నిధికి వెళ్ళి కృతజ్ఞతాపూర్వకముగా ప్రార్థించటాన్ని కృతజ్ఞతా ప్రార్థన అని చెప్పబడుతుంది. కృతజ్ఞత లేని ప్రార్థన స్వార్థపూరితమైన ప్రార్థన. ఇందులో దేవునికి ఏమాత్రము ఘనత లేదు, దేవునికి ఏమాత్రము స్థానము లేదు. మన ప్రార్థనలో కేవలము కోరికల జాబితాగా ఉండటము కాదు, లేదా దేవునికి సమర్పించటము కాదు. ఎలాగుండాలి? మన ప్రార్థనలు అన్నీ స్తుతితో నింపబడేవిగా ఉండాలి. దేవుడు చేసిన కార్యములు బట్టి కృతజ్ఞతతో కూడినవిగా ఉండాలి.
మన బాధలో కష్టములోనూ దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించినప్పుడు, దేవునితో మాట్లాడినప్పుడు నీవు నీకున్న కష్టాన్ని తెలియజేయటము కాదు, ఆ సమయంలో కూడా దేవాతి దేవుని స్తుతించుట వలన అది ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ చాలామంది క్రైస్తవులు వారు దేవుని సన్నిధికి వచ్చిన వెంటనే వారు ప్రార్థనలోనూ వారు పాటలు పాడుచున్నప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తున్న సమయంలో కూడా వారికున్న కష్టాన్ని చెప్పువారుగా ఉంటారు, వారికున్న బాధల్ని చెప్పువారుగా ఉంటారు. కానీ నేను దేవుని సన్నిధికి వచ్చాను, దేవుని సమీపిస్తూ ఉన్నాను, దేవుని సన్నిధిలో నేను ఆయన కృతజ్ఞతలు అర్పించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన ఉన్నతమైన కార్యములు నా జీవితంలో ఘనముగా ఉన్నాయి అని ఎరగలేకుండా దేవుని సన్నిధికి వచ్చి వారికున్న అవసరతలు బట్టే స్వార్థపూర్వకంగా ప్రార్థించే ప్రార్థనలు కలిగిన వారు ఉంటున్నారు. అయితే ఈ దినము నుండి దేవుని సన్నిధికి వచ్చుచున్న నీవు నీ ప్రార్థన విధానం మారాలి. దేవుని సన్నిధికి వచ్చి నీవు ప్రార్థనలో కృతజ్ఞతలు అర్పించాలని, ఆయన స్తుతించాలని, ఆయన ఘనపరచాలని, ఆ మహోన్నతుడైన దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యములు జరిగిస్తూ నేను నడిపిస్తున్న దేవాతి దేవునికి వినయముతో, బహు వినయముతో ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. పాటలతో ఆ దేవాతి దేవుడిని నీవు ఘనపరచాలి. పాటలతో ప్రభుని సన్నిధిలో ఆయన ఎదుర్కొంటూ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు
దేవుడు తప్పకుండా నీ ప్రతి ప్రార్థన ఆలకించి నీ జీవితంలో కలిగి ఉన్న చింతలలో నుండి, ఆందోళనలో నుండి విడుదల దయచేసి దేవుని కృపలో నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడని తెలియజేయచ్చు ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దేవాతి దేవుడు దీవించునుగాక. ఆమేన్. God bless you.